Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో టమాటో రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నేనైతే చూపించబోతున్నాను. ఈ టమాటో రైస్ని క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. అలాగే టమాటోల్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఉంటాయండి. మనం ఎక్కువగా టమాటోలను అయితే వాడుతూ ఉంటాము. మన ఇంట్లో మిగతా కూరగాయలు ఏవి లేకపోయినా ఈ టమాటోలు అనేవి ఖచ్చితంగా ఉండే ఉంటాయి. మనం ఏ కూర చేసినా కానీ అందులోకి టమాటోలను అయితే వేసేస్తూ ఉంటారు. ఇంకా పప్పు, కూర, రసం, సాంబార్ అని రకరకాలుగా చేసే పని లేకుండా నాలుగంటే నాలుగు టమాటోలతో ఇలా టమాటో రైస్ని ప్రిపేర్ చేసినట్లయితే ఇంటిల్లిపాది కడుపు నిండా తినేస్తారు. ఆఫీస్ వెళ్ళే వారికైనా పిల్లల లంచ్ బాక్స్లోకైనా ఇలా ఇన్స్టెంట్గా టమాటో రైస్ని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను వచ్చేసి ఒక గ్లాస్ నర రైస్ని అయితే తీసుకున్నాను. నేను వచ్చేసి ఇక్కడ నార్మల్ రైస్ని తీసుకున్నానండి. మీకు ఇష్టమైతే బాస్మతి రైస్ని కూడా తీసుకోవచ్చు. అలాగే ఈ రైస్ని ఒక 15 మినిట్స్ వరకు అయితే నానబెట్టాలి. చూడండి, బియ్యాన్ని నానబెట్టినట్లయితే రైస్ అనేది తొందరగా రెడీ అయిపోతుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మసాలా దినుసులు, అలాగే 4-5 టమోటోలు, అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొత్తిమీర, పుదీనా, అలాగే 2 బిర్యానీ ఆకులు, 2 పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇలా టమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ గ్రైండర్లోకి అయితే వేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. చూడండి, ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నా పర్లేదు, మనకైతే చక్కగా మిక్సీ అయితే అవుతుంది. చూడండి, టమాటోలకున్న ఆ పైన భాగాన్ని తీసేసి మిగతా భాగాన్ని కట్ చేసుకోవాలి. పైన భాగాన్ని అయితే వేయకూడదండి కర్రీస్లోకి. చూడండి, ఈ విధంగా మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి. ఇంకా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోవాలి. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆయిల్ అనేది హీట్ అయినాక మసాలా దినుసుని కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను 2 బిర్యానీ ఆకులను అయితే వేస్తున్నాను. ఇందులోకి ఈ మసాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి 2 పచ్చిమిర్చిని కూడా వేసుకొని, అలాగే ఒక బిగ్ సైజు ఆనియన్ని ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం నార్మల్గా చికెన్ బిర్యానీ చేసుకునేటప్పుడు ఈ ఆనియన్స్ని ఎలాగైతే ఫ్రై చేసుకుంటామో అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. నెక్స్ట్ పసుపు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే లేదు. నేనైతే ఇక్కడ వేస్తున్నాను. మీలో ఎంతమందికి ఈ టమాటో రైస్ అంటే ఇష్టం అయితే ఇప్పుడే లైక్ చేయండి. నాకైతే చాలా ఇష్టం ఈ టమాటో రైస్. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంచి ఫ్లేవర్ కోసం కొత్తిమీర, పుదీనా ఆకులు కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఏం వండాలో తెలియనప్పుడు అప్పటికప్పుడు 4 అంటే 4 టమాటాలతో ఇలా టమాటో రైస్ని అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే బెస్ట్ రెసిపీ అన్నమాట. నేనైతే ఎక్కువగా చేస్తూ ఉంటాను. మా పిల్లల లంచ్ బాక్స్లోకి అప్పటికప్పుడు ఈజీగా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసి పెట్టవచ్చు. మనం ఏం కూర వండాలో తెలియనప్పుడైతే ఇలా నాలుగే నాలుగు టమాటాలతో ఇలా టమాటో రైస్ని అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మిగతా కర్రీస్ చేసినప్పుడు కన్నా ఇలా టమాటో రైస్ని చేసినప్పుడే 4 ముద్దలైతే ఎక్కువగా తింటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి ఇవి చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ టమాటో ప్యూరీని వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ టమాటాల్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు అనేవి చాలా ఉంటాయండి. మనం ఎక్కువగా టమాటాలను అయితే తీసుకుంటూ ఉంటాము. చూడండి, ఈ టమాటో ప్యూరీని ఆయిల్లో అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో అయితే పెరుగు కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయడం లేదు. అలాగే కాస్త నిమ్మరసాన్ని కూడా వేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ టమాటా పేస్ట్ ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవడమే. ఈ టమాటో రైస్ అనేది పుల్ల పుల్లగా నోటికి రుచిగా భలే ఉంటుందండి. ట్రై చేసి చూడండి, చాలా నచ్చుతుంది మీకు కూడా. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడా కారాన్ని అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ 2 స్పూన్ల కారాన్ని అయితే వేసుకుంటున్నాను. మీ స్పైసీనెస్కి తగినట్టు మీరైతే కారాన్ని అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి పచ్చిమిర్చి అనేవి ఎక్కువగా వేయలేదు కాబట్టి 2 స్పూన్ల కారాన్ని అయితే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా అండి, పావు టేబుల్ స్పూన్ అంత గరం మసాలా అయితే వేస్తున్నాను. నేను వచ్చేసి ఇక్కడ పిల్లల కోసం అయితే లంచ్ బాక్స్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి గరం మసాలా అనేది కాస్త తక్కువగానే వేస్తున్నాను. మనం ముందుగానే ఆయిల్లో మసాలా దినుసులు అనేవి వేసుకున్నాం కాబట్టి ఇక్కడైతే కాస్త తక్కువగానే వేస్తున్నానండి గరం మసాలా. మీకు ఇష్టమైతే ధనియాల పౌడర్ని కూడా వేసుకోవచ్చు, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇంకా ఈ కారాన్ని మసాలాని ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకొని ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఆయిల్ అనేది పైకి తేలేసింది చూడండి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి 2 గ్లాసుల వరకు వాటర్ని పోయాలి. ఇక్కడ మనం గ్లాస్న్నర బియ్యాన్ని తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసుల వరకు అయితే వాటర్ సరిపోతుంది. మనం ముందుగానే రైస్ని అయితే నానబెట్టుకున్నాం కాబట్టి వాటర్ అనేవి ఎక్కువగా ఏం పట్టవు. గ్లాస్న్నర రైస్కి 2 గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇలా వాటర్ అనేది మరిగి పొంగు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత ఇలా మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. ఇలా రైస్ని వేసుకున్న తర్వాత ఈవెన్గా కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా అయితే కలుపుకోవాలి, లేదంటే రైస్ అనేది ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. ఇలా ఈవెన్గా కలుపుకోవాలి, అప్పుడే మనకి పొడి పొడిలాడుతూ రైస్ అనేది చక్కగా వస్తుంది. ఇంకో విషయం మర్చిపోయానండి, నేను వచ్చేసి ఇక్కడ నార్మల్ రైస్నే తీసుకున్నాను, బాస్మతి రైస్ని అయితే తీసుకోలేదు. మీకు ఇష్టమైతే బాస్మతి రైస్తో కూడా ఈ టమాటో రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, చూడడానికైనా తినడానికైనా చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే బాస్మతి రైస్ అయితే అవైలబుల్గా లేవు కాబట్టి నేనైతే నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. అయినా కూడా చాలా చక్కగా వస్తుందండి పొడి పొడిలాడుతూ రైస్ అనేది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో రైస్ మాత్రం. మనం తీసుకున్న బియ్యం క్వాంటిటీకి 2 గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. చూడండి పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చిందో. ఇంకా టేస్ట్ గురించి అయితే చెప్పనవసరం లేదండి, అంత పర్ఫెక్ట్గా వచ్చింది. చూడడానికైనా తినడానికైనా అంత పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుందండి. ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. Okay friends, thanks for watching.